జై శ్రీరామ్, జై బజరంగబలి హనుమాన్కి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు రుద్రారం రుద్రారం గ్రామానికి చెందినటువంటి బిచే సౌకర్ గారికి, అదేవిధంగా ఎల్లప్పన్న గారికి, అదేవిధంగా అంగడి రాయచూర్ వెంకటేశన్న వెంకటేశమన్న గారికి, ఇక్కడ కూర్చున్నటువంటి అంగడి రాయచూర్ పకిరప్పన్న గారు, వీళ్ళందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడ నారాయణ రెడ్డి పటేలు, ఇక్కడ ఉన్నటువంటి అమ్మలకు అక్కలకు అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు. చూడండి, ఒక చక్కటి శ్లోకంతో ఎక్కువ టైం తీసుకొని ఒక పదే పదే నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని ముగిస్తుంది కాబట్టి ఎవరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. యథా యథా ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మనాం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఎప్పుడైతే ఈ లోకములో ధర్మం అంతరించిపోయి అధర్మం పెరిగిపోతుందో ఆయా సమయం లోపల దుష్టులను శిక్షించడానికి, ధర్మాత్ములను కాపాడడానికి అవతరిస్తానని భగవంతుడు చెప్పిండు. కానీ అటువంటి క్రిటికల్ సమస్యలు వచ్చినప్పుడు భగవంతుడు అవతరిస్తాడు. కానీ మనము అంతలోపు మనము కొన్ని పుణ్యకార్యాలు చేయాలి. మరి పుణ్యకార్యాలు ఏమిటంటే, ఇంతకుముందు మనం చెప్పిండ్రు, వీళ్ళంతా తిరుపతి పాదయాత్ర చేసిండ్రు. తిరుపతి పాదయాత్ర మేము చేయడం గొప్ప కాదు, మీ వెనక ఉన్నోళ్ళు సహకరించడం వల్లనే మేము చేసినాం. అక్కడ బిచ్చయ్య సౌకర్యం చేసిండు, ఎల్లప్పన్న గారు చేసిండు, వెంకటప్పన్న గారు చేసిండు, అక్కడ కూర్చున్నటువంటి పగిరప్పన్న గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు చేసిండ్రు. అంటే మాకు భోజన వసతి కోసం, మాకు తినడానికి అక్కడ టిఫిన్ల కోసం వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించి మాకు ప్రోత్సహించడం వల్లనే మేము చేయగలిగినాం. మీ యొక్క ప్రోత్సాహం లేకపోతే మేము ఏమీ చేయలేం. అంటే పాదయాత్ర చేసిన వాళ్ళకన్నా ఎంత సహాయ సహకారాలు అందించిన వాళ్ళే గొప్ప వాళ్ళు. అయితే ఇంకొక విషయం గమనించాలి. మరి పాదయాత్ర మేము చేయలేదు, మరి ఎవరు చేసిండ్రు పాదయాత్ర అంటే భగవంతుడిచ్చినటువంటి ఈ కన్ను లేకపోతే మనం నడవగలుగుతామా? భగవంతుడిచ్చినటువంటి ఈ కాళ్ళు లేకపోతే, భగవంతుడిచ్చిన ఈ కాళ్ళు లేకపోతే మనం నడవగలుగుతామా? భగవంతుడిచ్చినటువంటి ఈ కన్ను లేకపోతే మనం చూస్తూ నడవగలుగుతామా? భగవంతుడిచ్చినటువంటి ఈ మైండ్ పోవాలన్నటువంటి తపన, ఆలోచన భగవంతుడు మనకి ఇయ్యకపోతే మనం పోగలుగుతామా? అంటే ఇదంతా కూడా భగవంతుడు మనకిచ్చి నడిపించిండు. ఇదంతా భగవంతుని కృప, మనం కేవలం నిమిత్త మాత్రంలో మాత్రమే. మరి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు పెద్ద వయసు వాళ్ళు, డెబ్బై ఏళ్ళ వయసు వాళ్ళు పాదయాత్ర చేసిండ్రు. మరి దీన్ని మనం గమనించి రాబోయే భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి. గ్రామంలో ఉన్నటువంటి యువకులు, యువతులు అందరూ గమనించాలి. వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనాలి. వాళ్ళు కనీసం ఆ పాదయాత్రలో పాల్గొనకపోయినా వాళ్ళ తాకత్తు మేరకు, వాళ్ళ శక్తి మేరకు పోయినటువంటి వాళ్లకు సహాయ సహకారాలు అందించాలి. మరి ఈ రోజు ఈ పాదయాత్ర చేయడానికి ముఖ్యంగా ప్రధాన కారకుడు ఈ బండి బుల్లోర నడిపించినటువంటి శేఖర్ది ప్రధాన పాత్ర. ఎందుకంటే ఆయన మాకు టైం టు టైం భోజనం వండి పెట్టడము, ఆ ఎక్కడ నీళ్లున్నాయి, ఎక్కడ వసతి ఉంది, ఎక్కడ సౌకర్యం ఉంది అన్నీ గమనించి వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు మాకు అందించడం కనుకనే మనం ఈ పాదయాత్ర చేయగలిగినాం. అట్లా రకరకాలుగా ఉన్నటువంటి వెనక ఉండి ఆట ఆడుతుంటారు. ఆట ఆడేటోడు పాత్ర చేస్తాడు, కానీ వెనకాల పంతులు ఉంటారు. వెనకాల పంతులు, తబలా మాస్టరు, హార్మోని మాస్టర్ ఉంటేనే మన ఆట ఆటకాడగలుగుతాం, మనం పాత్ర చేయగలుగుతాం. మరి ఎంత ఆటకు ఆడి మేము పాత్ర చేసినామంటే ఎంత హార్మోని వాయించింది రాసులు పగిరప్పన్న గారు, ఏం ఎంత తబలా వాయించింది రా రుద్రారం పిచ్చప్పన్న గారు, మాకు వెనకాల సపోర్ట్ ఇచ్చింది ఎల్లప్పన్న గారు. ఇట్లా రకరకాలుగా ఎంత మ్యూజిక్ వేసేటోళ్ళు, తబలా కొట్టేటోళ్ళు, హార్మోని వేసేటోళ్ళు, ఎంత మమ్మల్ని సపోర్ట్ ఇచ్చేటోళ్ళు ఉంటేనే మేము ముందుకు నడుస్తాం. అంటే వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ముందుకు నడుస్తాం. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు ముందర కూడా వచ్చే భవిష్యత్తులో ఉండాలి. ఎందుకంటే టైం ఎక్కువైతుంది కాబట్టి ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. మళ్ళీ మళ్ళీ ప్రతి శనివారం ప్రసంగాలు ఉంటానే ఉంటాయి. ప్రతి శనివారం మనం ఇక్కడ మాట్లాడుతూనే ఉంటాం. ఆ విషయాలను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాం. మన యొక్క విషయాలు సమాజానికి ఈ యొక్క తాలూకా లెవెలే కాకుండా మన నియోజకవర్గం మొత్తం కూడా మన వరియలో వరియలు అవుతున్న వీడియోలు మన రాష్ట్ర వ్యాప్తంగా మన వీడియోలన్నీ కూడా వరియ వైరల్ అవుతున్నాయి. మన ప్రసంగాలు మళ్ళీ మళ్ళీ భవిష్యత్తులో ముందుకు సాగుతాయి. అదేవిధంగా మీ యొక్క సహాయ సహకారాలు ఉంటే రాబోయే భవిష్యత్తులో పెద్ద పెద్ద గురువులను కూడా ఇక్కడికి తీసుకురాగలుగుతాం, పెద్ద పెద్ద వక్తలను కూడా తీసుకురాగలుగుతాం, మన ప్రాంతం అందరి లోపల చైతన్యం తేగలుగుతాం, ప్రజలందరి లోపల మార్పు తేగలుగుతాం. ప్రజలంతా కూడా భక్తి మార్గం వైపు, మంచి మార్గం వైపు, మంచి ప్రవర్తన వైపు వచ్చేలాగా ప్రయత్నం చేయడానికి మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఉండాలి, అందరి కృషి ఉండాలి. అందరము చెయ్యి చెయ్యి కలిపినటువంటి కార్యక్రమాలు అవుతాయి. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు ముందల భవిష్యత్తులో అందించాలని కోరుతూ ఈ చిన్న అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి అందరూ వివిధ గ్రామాల నుంచి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై బజరంగబలి హనుమానకి, జై పవనపుత్ర హనుమానకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.